హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రైతులకు భారీ శుభవార్త. పావుల వడ్డీకే 3 లక్షల రూపాయల లోను, కొత్త స్కీమ్ ప్రారంభం. అర్హతలు, కావాల్సిన పత్రాలు, పూర్తి వివరాలు. కేంద్ర ప్రభుత్వం సూపర్ స్కీమ్ అంటూ ఒక లేటెస్ట్ తాజా సమాచారం రావడం జరిగిందండి. ఇందుకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం అనేది మర్చిపోతున్నారండి. వెంటనే లైక్ చేసి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. సో ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందండి. అది చూసి క్లారిటీ అయితే తెలుసుకుందామండి మనం. కిసాన్ క్రెడిట్ కార్డ్ అనగా భారతదేశానికి వెన్నెముక రైతన్నులు. అందుకే ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ రైతులకు ప్రాధాన్యత కొనసాగిస్తూనే ఉంటాయి. వారికి అనుకూలమైనటువంటి స్కీమ్స్ అందుబాటులోకి తెస్తుంటాయి. వ్యవసాయంలో అనిశ్చిత ఎక్కువగా ఉంటున్నందున వారికి తక్కువ ధరలకు రుణాలు లభ్యత పెంచేందుకు పలు పథకాలను అమలు చేస్తుంది. ఇప్పుడే మనం మాట్లాడుకోబోతున్నాం అంటే పిఎం కిసాన్ క్రెడిట్ కార్డు ఏదైతే ఉన్నాయో స్కీమ్ గురించి. ప్రభుత్వం దీన్ని రైతులకు ఆర్థిక అవసరాలు తీర్చడానికి ప్రవేశపెట్టింది. స్కీమ్ కింద బ్యాంకు నుంచి రైతుల రుణాన్ని సులువుగా అయితే తీసుకోవచ్చు అనమాట. రైతులు వివిధ ప్రయోజనాల కోసం దీనిని అయితే ఉపయోగించుకోవచ్చు. రైతులు చాలా సులభమైన ప్రక్రియ ద్వారా కేసీసీ పథకం కింద రుణాన్ని పొందవచ్చు. కిసాన్ క్రెడిట్ కార్డు స్కీమ్ సంబంధించిన లోక్సభలో లేవెత్తిన వివిధ ప్రశ్నలకు స్పందించిన కిసాన్ క్రెడిట్ కార్డు పథకం కింద ఛార్జీలు, వడ్డీ రేట్లు, డాక్యుమెంట్ల గురించి అయితే తెలుసుకుందాం. అదేవిధంగా కిసాన్ క్రెడిట్ కార్డు పథకం ద్వారా 3 లక్షల వరకు రుణాలు ఎటువంటి రుసుము లేదు. ప్రభుత్వ నివేదిక ప్రకారం దాదాపు ఇక 3 లక్షల వరకు కిసాన్ క్రెడిట్ కార్డు రుణాలు అయితే ప్రాసెసింగ్, డాక్యుమెంటేషన్, తనిఖీ ఛార్జీలు మరియు ఇతర సేవల ఛార్జీలు మాఫీ చేయాలని బ్యాంకులు అయితే ఆదేశించింది. ఈ చర్యలో ప్రత్యేకంగా చిన్న మరియు సన్నకారు రైతులకు ఆర్థికంగా భారాన్ని తగ్గించడానికి పథకాన్ని తీసుకురావడం జరిగిందనమాట. కానీ 3 లక్షలకు పైబడిన రుణాలకు ప్రాసెసింగ్ ఫీజులు, అదేవిధంగా తనిఖీ ఛార్జీలు తదితరులు అన్ని బోర్డు పాలసీ సంబంధిత బ్యాంకులు అయితే నిర్వహిస్తాయన్నమాట. సో మొత్తానికి కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా విధించేటువంటి వడ్డీ రేటును అడిగిన ప్రశ్నకు సమాధానం ఇస్తూ ఆర్థిక మంత్రిత్వ శాఖ joint minister Pankaj Chaudhary KCC scheme కింద 3 లక్షల వరకు రుణాలను అయితే అందజేస్తామని, ఏడాదికి 7% వడ్డీ రేటును వసూలు చేస్తామని, రుణాన్ని వెంటనే చెల్లించే రైతులకు 3% వడ్డీ మాత్రమే పొందవచ్చు అని చెప్పేసి, దీంతో వడ్డీ రేటును 4% తగ్గించవచ్చు. 3 లక్షలకు పైబడిన వడ్డీ రేట్లను సంబంధిత బ్యాంకులు బోర్డులు అయితే నిర్ణయిస్తాయని చెప్పడం జరిగిందనమాట. ఆన్లైన్లో ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే ఈ పథకానికి సంబంధించి అర్హులైనట్లయితే తప్పనిసరిగా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కిసాన్ క్రెడిట్ స్కీమ్ దరఖాస్తు చేయాలనుకుంటే బ్యాంక్ వెబ్సైట్ను సందర్శించండి. బ్యాంక్ వెబ్సైట్లో ఎంపిక జాబితా నుండి కిసాన్ క్రెడిట్ కార్డు ఎంచుకోండి. లేదంటే దరఖాస్తు ప్రక్రియను ప్రారంభించడానికి అప్లికేషన్ బటన్ పైన క్లిక్ చేయండి. ఇక అవసరమైన వివరాలతో ఫారంను పూర్తి చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయండి. దాని తర్వాత నెక్స్ట్ మనకు సమర్పించిన తర్వాత మీకు రెఫరెన్స్ నెంబర్ అయితే ఇవ్వబడుతుంది. మీరు రుణం పొందేందుకు అర్హత కలిగి ఉంటే తర్వాతి 3-4 పని దినాల్లో బ్యాంకు మిమ్మల్ని సంప్రదించి మీకు లోన్లు అయితే అందజేస్తారనమాట. కొత్త స్కీమ్ అయితే ప్రారంభించడం జరిగిందనమాట. గుడ్ న్యూస్ చెప్పారు.